నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. ప్రతి ఒక్క విద్యార్థి ఉన్నత విద్యా శిఖరాన్ని చేరుకొని తల్లిదండ్రుల ఆశయాలను నెరవేర్చాలని న్యాయమూర్తి జయలక్ష్మి విద్యార్థులకు విజ్ఞప్తి చేశారు.
నిబద్ధత ఉండాలి, అర్థమైందా? ఇప్పుడు మనం ఎంత ఇది ఉంటే రేపొద్దున మన ఫ్యూచర్ కూడా అదే విధంగా ఉంటుంది. మనం జస్ట్ ఇప్పుడే లాస్ట్ టైం మనం ఏం చేసామంటే మన ఎంపీకుంట పోలీస్ స్టేషన్లో 10th class పిల్లలు లవ్ చేసి ఇద్దరు పారిపోయినారు. ఇద్దరు జస్ట్ వాళ్ళ ఏజ్ ఎంత, 14 to 15 years. మీరు ఈ వయసులో లవ్ అని అట్రాక్ట్ అయినారంటే మనం పేరెంట్స్ ఏదైతే మనల్ని ఇక్కడికి పంపించినారో ఆ గోల్ అనేది మర్చిపోతాం, అర్థమైందా? ఇప్పుడు ఇంకా ఎక్కువ చూసుకుంటే సెల్ ఫోన్స్ మీ దగ్గర ఉన్నాయో లేదో తెలియదు, కానీ ప్రతి ఒక్కరూ సెల్ ఫోన్స్ ఎంత అవసరమో అంతనే ఉపయోగించుకోవాలి. సెల్ ఫోన్స్ నుంచి కూడా చాలా ఇది జరుగుతున్నాయి. మనం ఎప్పుడు సెల్ ఫోన్ ఉంటే ఊరుకున్నాం కదా. ఇప్పుడు
చిన్నపిల్లల పట్ల జరిగేటువంటి లైంగిక నేరాల గురించి ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. నేను ఇంతకుముందు పనిచేసిన కొన్ని ఇన్సిడెంట్లు చెప్తాను మీకు. అంటే ఒక అమ్మాయి పట్ల సమాజంలో నేటి ఏమీ తెలియని అమ్మాయిల పట్ల చాలా జరుగుతున్నాయి లైంగిక నేరాల గురించి. దాని గురించి మనం ఎప్పుడూ భయపడకూడదు. నేను లాస్ట్ టైం కలకడని ఒక రాయచోటిలో పనిచేశాను. అక్కడ ఏమైందంటే ఇంటర్మీడియట్ కాలేజీలో బస్సు డ్రైవరు ఇద్దరు ముగ్గురిని ట్రాప్ చేశాడు. వాడు ఇద్దరు ముగ్గురిని ట్రాప్ చేస్తే వాళ్ళు ఏమంటారు, మాకెందుకు కేసులు అని చెప్పడము, పంచాయతీ చేసుకొని వెళ్ళిపోవడము. ఏమంటే భయము, రేపు ఈ అమ్మాయిని తీసుకెళ్ళి కోర్టులో పెట్టాలి, ఆ అమ్మాయి చదువుతున్న ఇంటర్మీడియట్ అనేది ఆయన ఉద్దేశం. కానీ ఆ విధంగా వాడు తప్పించుకునేవాడు. ఆ పేరెంట్స్కి భయం అన్నమాట. సరే, నేను సిఐ ఉన్నప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగింది.
రోజు బస్సులో ఉండే ఒక అమ్మాయిని, ఏం తెల్ల అమ్మాయిని తీసుకెళ్ళాడు వాడు 3 డేస్. ఇది నా దృష్టికి వచ్చింది. వెంటనే 3 డేస్ కౌన్సిలింగ్ ఇచ్చే వాళ్ళ ఇంటికి వెళ్ళి మఫ్టీ వేసుకొని ఆ అమ్మాయిని ట్రేస్ చేశాము. ఆ అమ్మాయిని ట్రేస్ చేశాము. 3 డేస్ నేనే పర్సనల్గా వెళ్ళి కేసు రిజిస్టర్ చేసి వానికి గట్టిగా కౌన్సిలింగ్ ఇచ్చి వాడి జీవితంలో ఆ తప్పు చేయకుండా చేశాను. అంటే
అడ్వకేట్స్ అందరు ఎవరు ఉండరు, పబ్లిక్ అంతా ఎవరు ఉండరు. జడ్జి గారు, మీరు, ఎవరైతే క్రాస్ చేస్తారో మిమ్మల్ని అడ్వకేట్ గారు ఉంటారు. ఓకేనా? సో దీంట్లో ఇది ఒక ప్రత్యేకత ఉంది. ఓకేనా? చాలా ఇంకా చెప్పనా? స్టోరీ చెప్తా. ఒక స్టోరీ చెప్పనా? చిన్న స్టోరీ చెప్తాను. ఒక అడవిలో ఒక రామచిలుక ఉంటుంది. ఓకే, అంటే రామచిలుకనే కాదు, ఇంకా అన్నీ ఉంటాయి కదా, అడవి అంటే అన్నీ ఉంటాయి. సో అందరూ సంతోషంగా ఆనందంగా ఉంటారు. సో ఒక ప్రతిరోజు సాయంత్రం ఏమవుతుందంటే